ఏపీ వాలంటీర్స్కి గుడ్ న్యూస్ వచ్చింది. ఆగస్ట్ నుంచి గ్రామ సేవకులుగా కూటమి నుంచి శుభవార్త వచ్చింది. ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ గ్రామ వాలంటీర్లకు కూటమి ప్రభుత్వం నుంచి శుభవార్త వచ్చింది. అసెంబ్లీలో మంత్రి గారు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది అని ప్రతిపక్ష నాయకులకు ట్రూగా చెప్పడం జరిగింది. ఈ వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you friends, thank you, thank you very much.